వలన మాకు రైతులకందరికీ చాలా సమస్యలు, ఇబ్బందులు వస్తున్నాయి. దీనిపైన మేము డిపార్ట్మెంట్ను కానీ ఇంకొకరిని కానీ మామూలుగా ఏ దేవుడిని కోరినా కానీ మాకు పలకడం లేదు. ఉండబడిందే వాళ్ళు వేసిన కాంట్రాక్ట్ పైనే వాళ్ళు ఆలోచన చేసి చెప్పగలుగుతున్నారు. ఇంకా దానిపైన మేము చాలా ఇబ్బందులు పడతామని మా రైతులమంతా ఆలోచన చేసి చెప్పగలుగుతా అంటే వాళ్ళు వినడం లేదు. అదే వాళ్ళ సిచ్యువేషను, వాళ్ళది అదే పద్ధతిలో పోతున్నారు.
మా బోటుగల భూముల కాడికి కూడా పోలేము.
మా ఓటుగాళ్ళము భూముల కాడికి పోవాలన్నా ఇబ్బందులు పడిపోతాము, కానీ వాళ్ళు ఇనుకోవడం లేదు. ఇంకా దానిపైన ఏ యాక్షన్ తీసుకోవాలనో మాకు అర్థం కావడం లేదు. చెప్పేదేమో చెప్తున్నాము, అది పరిస్థితి.
అక్కడ బ్రిడ్జి వేస్తున్నారు హైవే రోడ్డుకు. అయితే మేము ఇబ్బంది అని చెప్పుకున్నా ఇంతకుముందు మారుస్తామని లెమ్మన్నారు, మళ్ళీ అదే పద్ధతిలో కడతాన్నారు. మా బోటుగాళ్ళు కానీ సుమారైన వాళ్ళు ఆ బ్రిడ్జి కింద పోలేము, ఏమంటే దినములు పోతారా అని అంటారు వాళ్ళు. మేము దాని దాని పరిస్థితి ఏందో మీరే ఆలోచన చేసి చేయండి, మాకు ఇబ్బంది లేకుండా.
మాకు ఇబ్బంది లేకుండా.
లేకుంటే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న national highway, greenfield highway from Bengaluru నుంచి విజయవాడ పోయే గ్రీన్ఫీల్డ్ హైవేలో ఎక్కడ చూసినా కానీ బ్రిడ్జెస్ ఉన్న రైతులు, ఎస్పెషల్లీ చెప్పాలంటే వేముల మండలము, పులివెందుల మండలంలో ఉన్న ఎరిపల్లి, చింతలజుడ్డు గ్రామానికి పోయే బ్రిడ్జెస్, అండర్ పాస్ బ్రిడ్జెస్ను చాలా నారోగా చేస్తున్నారు. అక్కడేమో సెంట్రల్ గవర్నమెంటు, కేంద్ర ప్రభుత్వము ఇక్కడున్న గుత్తేదారులకు ఏం చెప్తుందంటే, మన దేశం ఇంప్రూవ్ కావాలంటే రోడ్లు బాగుండాలి, రోడ్లు బాగున్నప్పుడే ఫ్యూయల్ కన్జంప్షన్ తగ్గిపోయి మనం వచ్చేసి మన గమ్యస్థానాన్ని, తర్వాత వచ్చేసి మన ఎక్స్పోర్ట్ను ఈజీగా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు చేపట్టింది. కానీ ఇక్కడ డీబీఎల్ కంపెనీ ఏం చేస్తుందంటే, పైన పోయే వాళ్ళకేమో ఫాస్ట్గా పోయేటట్టు సౌకర్యం కల్పించి, ఎవరైతే భూములు కోల్పోయారో, ఎవరైతే వ్యవసాయం చేసుకుంటున్నారో, ఎవరైతే పీడిత వర్గాలు ఉన్నారో వీళ్ళందరినీ అన్యాయం చేసి తక్కువ హైటులో ఉన్న బ్రిడ్జెస్ను ఏర్పాటు చేసి మాకు ఇక్కడ వ్యవసాయం చేసుకునే వాళ్ళకు పెద్ద పెద్ద ఇప్పుడున్న ఇప్పుడున్న సిచ్యువేషన్లో పెద్ద పెద్ద మిషన్లు అవసరం వస్తాయి. ఆ మిషన్లు కనీసం అంటే ఐదు మీటర్ల హైటు, ఐదు మీటర్ల వెడల్పుతో ఉంటాయి. ఇక్కడ చూస్తే డీబీఎల్ కంపెనీ తయారు చేస్తున్న బ్రిడ్జెస్ చూస్తే అండర్ పాసెస్ను four into four point five, five into four point five అనే విధంగా తయారు చేస్తున్నాయి. దీని గురించి మేము రెండు వేల ఇరవై నాలుగులోనే సెంట్రల్ మినిస్టర్కు, కలెక్టర్కు, తర్వాత వచ్చేసి ఎంఆర్ఓకు, ఇక్కడున్న ఆర్ఎన్బికి, తర్వాత వచ్చేసి ఆర్డీఓకు అందరికీ కంప్లైంట్ చేశాం చింతలజూటూరు గ్రామ ప్రజల తరపున. కానీ ఎక్కడే కానీ వాళ్ళు దీని గురించి స్పందన లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్రిడ్జెస్ని ఫస్ట్ ఇనిషియల్గా ఫోర్ ఇంటూ ఫోర్ ఇచ్చారు. తర్వాత మేము ఎప్పుడైతే అర్జీ పెట్టుకున్నామో ఆ తర్వాత వాళ్ళు four into four point five seven అంటే ఎనిమిది మీటర్లు ఎడల్పు, తర్వాత వచ్చేసి four into four point four point seven five అంటే నాలుగు పాయింట్ ఏడు ఐదు మీటర్ల హైట్తో ఇచ్చారనమాట. కానీ ఇక్కడ గుత్తేదారు ఏం చేస్తున్నాడు, డీబీఎల్ కంపెనీ ఏం చేస్తుందంటే ఈ ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ హైట్ను చూపించడం కోసం రెండు మీటర్ల లోతు గుంత తీసి ఒక మీటర్ కాంక్రీట్ వేసి ఆ ఒక్క మీటర్ నుంచి ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ చూపిస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం కానీ తర్వాత వచ్చేసి ఇక్కడున్న ఆఫీసర్స్ వీళ్ళందరినీ మాయ చేసి ఇక్కడున్న రైతులను కూడా మాయం చేసి ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇచ్చిన దాన్ని త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్కి హైట్ లేపి బ్రిడ్జెస్ తయారు చేస్తున్నారు. సపోజ్ మేము ఇప్పుడు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాము, తర్వాత ఆర్డీఓకి దగ్గరికి వెళ్ళాము. ఎంఆర్ఓ గారు చెప్తున్నారు, ఏమంటున్నారంటే డీబీఎల్ కంపెనీ త్వరగా ఫాస్ట్గా రోడ్డు కంప్లీట్ చేయాలి, అందుకోసం మీరు సహకరించాలి అంటున్నారు. మేము సహకరిస్తాం. ఇదే క్వశ్చన్ ఎంఆర్ఓ గారు అడిగితే ఏం చెప్తున్నారంటే మీకు వర్షం వచ్చినప్పుడు ఆ పక్క ఏం పనింది, వర్షం తగ్గినాక పోండి అని చెప్తున్నారు. ఇప్పుడు ఒక మీటర్ లోతులో ఉన్నప్పుడు వర్షం వచ్చినప్పుడు వ్యవసాయ పనులు చేసుకోవాలంటే మేము ఏ విధంగా ఆ పక్కకు పోయి చేసుకోవాలి? ఇదే విషయాన్ని ప్రాజెక్ట్ డైరెక్టర్ వచ్చారు, నిన్న వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేశారు. ఆ ప్రాజెక్ట్ డైరెక్టర్ కూడా ఏమంటున్నారు అంటే గుంత ఉంటే ఏమవుతుంది, మీరు గుంతలోనే వెళ్ళండి అని చెప్తున్నారు. చింతలజూటూరు గ్రామ ప్రజల తరపున మేమైతే తెలుసు చెప్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో మా వ్యవసాయ అవసరాలకు అనుగుణంగా బ్రిడ్జిగా నిర్మించకపోతే మేము ఖచ్చితంగా ఉద్యమం చేస్తాం. ఖచ్చితంగా గ్రీన్ ట్రిబ్యునల్కు మా విలేజ్ తరపున వెళ్ళి మేము కంప్లైంట్ చేసుకొని ఈ ప్రాజెక్ట్ని ఆపడానికి మేము సుముఖంగా ఉన్నాం తప్ప మా అవసరాలకు తగ్గట్టు బ్రిడ్జెస్ కానీ వేయకపోతే మేము సహించేది లేదు. దీనికోసం నేషన్ వైజ్ ఉద్యమం నడపడానికి కూడా మేము రెడీగా ఉన్నామని చింతలజూటూరు గ్రామ ప్రజల తరపున, వ్యవసాయదారుల తరపున నేను తెలియజేస్తున్నాను.
రైతులకు న్యాయం చేయాలి.
బ్రిడ్జెస్ను రైతులకు అనుగుణంగా బ్రిడ్జ్లు రైతులకు అనుగుణంగా చేయాలి చేయాలి
పెంచాలి. పెంచాలి. అనుకూలంగా చేయాలి.
బ్రిడ్జ్లను తయారు చేయాలి చేయాలి చేయాలి
తయారు చేయాలి. రైతులకు అనుకూలంగా చేయాలి.
చేయాలి చేయాలి
రైతులకు అనుకూలంగా చేయాలి.
చేయాలి చేయాలి
రైతులకు అనుకూలంగా చేయాలి.
బ్రిడ్జెస్ హైట్ ను బ్రిడ్జెస్ హైట్ ను బ్రిడ్జెస్ హైట్ ను బ్రిడ్జెస్ హైట్ ను చేయాలి చేయాలి
పెంచాలి. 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 రైతులకు అనుకూలంగా చేయాలి.
బ్రిడ్జ్ల హైట్ ను బ్రిడ్జెస్ హైట్లను బ్రిడ్జ్ల ఎత్తులను బ్రిడ్జ్ల ఎత్తులను
పెంచాలి. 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 పెంచాలి.
నీళ్లు నిలబడకుండా బ్రిడ్జిలను చేయాలి చేయాలి.
పెంచాలి. రైతులకు అనుకూలంగా చేయాలి.